పోరాటమన్నది కొత్తగాదే ఓ తల్లి లచ్చువమ్మ, బాపు ఆరాట పడకుంటే రాష్ట్రమేదే నా.
నాలుగు వేలిస్తాననే నమ్మి ఓటు వేసినాక నయవంచన చేయబట్టే నాలుగునేళ్ళు దాటుతున్న పెద్దలేదిరో, అయ్యో ముసలోళ్ళను కూడా గిట్ల మాయదారి Congress రాజన్న, మన బతుకుల మన్ను మోసెరో రాజన్న.
ఒకవేళ నీకు kodangal మెజార్టీ రాకపోతే నువ్వు రాజీనామా చేస్తావా? నీవు రాజీనామా చేస్తావా చెప్పు. నువ్వు అంటా ఉన్నావు ఈరోజు నిన్ను ఎవరు పడవడానికి అవసరం లేదు. నీ అంతకు నీకే, నీ యొక్క ఎమ్మెల్యేలే, నీ చుట్టుపక్కల ఉన్న Congress ఎమ్మెల్యేలే నిన్ను పడగొడతారు తప్పించి మాకు అవసరం లేదు. నీ పరిపాలన చేయని BRS party MP అభ్యర్థి శ్రీ మన్నే శ్రీనివాస్ రెడ్డి గారి యొక్క క్యాన్వసింగ్ సందర్భంగా విచ్చేసిన పెద్దలు మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి గారు, బాలసింగ్ నాయక్ గారు, తమ్ముడు జెడ్పీటీసీ దౌలతాబాదు యాదవ్ రామకృష్ణ గారు, వేదిక మీద పెద్దలు అందరూ కూడా పేరు పేరున విచ్చేసిన గ్రామ అధ్యక్షులకు, సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, జెడ్పీటీసీలకు, BRS party శ్రేణులకు అందరూ కూడా స్వాగతం పలుకుతూ ఈ రోజు మీరందరూ చూస్తా ఉన్నారు, రాని తెలంగాణను, రాదన్న తెలంగాణను, వద్దు అన్న తెలంగాణను తీసుకొచ్చింది కేసీఆర్ కాదా అని మీ అందరూ అడుగుతున్నా నేను. రాదు అన్నారు, వద్దు అన్నారు, జై తెలంగాణ అని Revanth Reddy. ఈరోజు తెలంగాణ వచ్చింది. పదేళ్ళు కేసీఆర్ తెలంగాణను పరిపాలించిండు. మనందరికీ మంచిగా చేసిండా లేదా? రైతులు బాగుపడ్డావా లేదా? మహిళలు బాగుపడ్డావా లేదా? యువకులు బాగుపడ్డారా లేదా? ప్రతి ఇంటికి స్కీమ్లు ఇచ్చిండు, ప్రతి కడపకు స్కీమ్లు ఇచ్చిండు, ప్రతి మనిషికి స్కీమ్లు ఇచ్చిండు కేసీఆర్. అయ్యా, తెలంగాణ అంటే ఎవరికి తెలియదు. భారతదేశంలో తెలంగాణ అంటే ఎవరు కాదు, ప్రపంచంలో తెలంగాణ అంటే ఎవరు కాదు. అటువంటిది తెలంగాణ అంటే ఎక్కడ ఉందంటే దేశంలో నెంబర్ వన్ పరిపాలన, దేశంలో రైతులు నెంబర్ వన్ అనే ఖ్యాతి తీసుకొచ్చిన కేసీఆర్ గారు మరి పదేళ్ళు పరిపాలన చేసిండు. మనకి పదేళ్ళు పరిపాలన చేసి మన కాలువలు నింపిండు, మన వాగులు నింపిండు, మనకు చెక్ డ్యాంలు ఇచ్చిండు, రైతులను బాగుపడ్డాము, అందరం కూడా పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెరిగింది, అందరం గట్టిగా అయినాము. మరి పదేళ్ళు కేసీఆర్ గారు పరిపాలన చేస్తే అనుకోకుండా మనం ఓడిపోవడం జరిగింది. ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు గెలిపించారు. ఇంకొక ఐదు మంది పది మంది పద్దెనిమిది గెలిస్తే మన ప్రభుత్వం వస్తుండే. మన ప్రభుత్వం రాలేందుకు ఈరోజు మనం చాలా బాధపడుతున్నాము. కేసీఆర్ ఇచ్చిన స్కీమ్లను మరి Revanth Reddy ఏం చేసిండు? నేను మీకన్నా ఎక్కువ ఇస్తా, పదిహేను వేలు ఇస్తా, తులం బంగారం ఇస్తా, రైతు బీమా ఇస్తా, అది ఇస్తా ఇస్తా, ఏది ఇవ్వలేదు. అయ్యా, ఆరు నెలలు అయిపోయింది Revanth Reddy గారు, మీ గడ్డ మీదకి చెప్తున్నాము, kodangal నీకు మెజార్టీ రాదు, మా మన్నే శ్రీనివాస్ మెజార్టీ వస్తుంది. ఒకవేళ నీకు kodangal మెజార్టీ రాకపోతే నువ్వు రాజీనామా చేస్తావా? నీవు రాజీనామా చేస్తావా చెప్పు.
నువ్వు అంటా ఉన్నావు ఈ రోజు నిన్ను ఎవరు కూడా పడగొట్టాల్సిన అవసరం లేదు. నీ అంతకు నీకే, నీ యొక్క ఎమ్మెల్యేలే, నీ చుట్టుపక్కల ఉన్న Congress ఎమ్మెల్యేలే నిన్ను పడగొడతారు తప్పించి మాకు అవసరం లేదు. నీకు పరిపాలన చేయడానికి చేత కాదు. నీవు ఏమన్నా అయితే మా అయితే ఒక మంత్రి అయితే బాగుండుండే, లేదా ఒక డిప్యూటీ సీఎం అయితే బాగుండే. నీవు ముఖ్యమంత్రి అయ్యి నీ పరిపాలన చేయకుండా ఈరోజు మమ్మల్ని అందరూ ఇబ్బంది పెడతా ఉన్నావు. కరెంట్ వస్తలేదు, నీళ్లు వస్తలేవు, రైతులకు మేలైతలేదు, మహిళలకు మేలైతలేదు. ఇదేం పరిపాలన? ఇంత అస్తవ్యస్తంగా ఉంది నీ పరిపాలన. అనుకోలే, పొరపాటు చేసినాం, జరిగింది పొరపాటు. మనము మన ఏళ్ళతో మన కన్ను ఓడ్చుకున్నాము. తప్పకుండా మీరందరూ కూడా మీ తప్పును మన్నించాలి. ఒక్కసారి ఆలోచన చేయండి, కేసీఆర్ పరిపాలన ఎట్లా ఉండే, ఈ పరిపాలన ఎట్లా ఉంది, రెండు పేరు.
सबसे छोटे भाई को बहुत प्यार करता, बेटी को तो बेटा ना बाहर जाके एक चॉकलेट लेके आता, चॉकलेट छोटे भाई को भाग लेने जाता, छोटे भाई को लेके సంకలేసుకుంటాడు. అదే చెప్తున్నా, జర మంచిగా అర్థం చేసుకోండి. రేపు రాబోయే ఎలక్షన్స్, MP election होने के बाद यही होने वाला है कि छोटा भाई जाके बड़े भाई के गोद में बैठने वाला है। ये बात पक्की लिख रखो। तो इसीलिए आने वाला वक्त जो आ रहा है, जो पार्टी हमारे लिए कोई मजहब नहीं, कोई अच्छा नहीं बुरा नहीं, हर चीज से जो लेके चली है हम लोगों को, उनका साथ देना हमारा फर्ज बनता है। तो BRS party को वोट देना हमारा फर्ज बनता है। और BRS party की तरफ से भाई मन्नत सिंह रेड्डी जो खड़े हुए हैं, उनको वोट देना हमारा फर्ज बनता है। सो मैं ज्यादा नहीं बोलना चाहता हूँ, मगर कोसी के ताल्लुक से सोचो, हर मामले में जब भी हुआ है तो काम डेवलप अगर हुआ है तो परसों इससे पहले ना कोई लाया। और जितने वादे किए गए हैं, आज जो हुआ है सिर्फ चार महीने पांच महीने की बात है, जितने वादे हुए एक भी वादा पूरा नहीं हुआ, सारे कुछ झूठा झूठा झूठा। फिर पंद्रह अगस्त की बात लेके आया, वो बात भी झूठी। सो आप लोगों को सोचना बहुत जरूरी है किसको वोट देना है और किसको नहीं देना है। सो खुदा के वास्ते बात मैं कह रहा हूं, आपसे इल्तिजा कर रहा हूं, हाथ जोड़ के किसी सूरत में कार के निशान को वोट दीजिए। ये हम चाहते हैं। मैं इस, इस महफिल को खत्म करना चाह रहा हूँ। तो दोनों को।
రెండోసారి అభ్యర్థిగా అవకాశం ఇచ్చి కేసీఆర్ గారు మన దగ్గర పంపినారు. మన స్థానికుడు మహబూబ్నగర్ జిల్లా వాసి మన్నే శ్రీనివాస్ రెడ్డి గారు మన అభ్యర్థిగా రెండోసారి వచ్చినారు. అంత సందర్భంగా మనం ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. మీరందరూ చూసినారు, ఐదు నెలల క్రితం అసెంబ్లీ ఎన్నికలు జరిగినాయి.
అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి Revanth Reddy గారు అప్పుడు పిసిసి అధ్యక్షుడిగా ఉండి అనేక హామీలు ఇచ్చినారు తెలంగాణ ప్రజలకు. ఆరు గ్యారెంటీలు ఇస్తామని చెప్పి ఇంటింటికి ఒక కార్డు పట్టుకొని ఇంటింటికి తిరిగినారు. కేసీఆర్ గారు ఇచ్చిన పథకాలకు అదనంగా మేము ఆరు గ్యారెంటీలు ఇస్తామని చెప్పి ప్రజలను మోసం చేసి మభ్యపెట్టి ఈరోజు అధికారంలోకి వచ్చినారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క ఆమె ఒక్కొక్క ఒక్కొక్క గ్యారెంటీ కూడా అమలు చేయకుండా ప్రజలను మోసం చేస్తున్న మీ అందరూ తెలుసు. ఎన్నికలకు ముందు ఏం చెప్పినారు? మన అధికారం వస్తున్నది, మీ రైతులందరూ కూడా రుణమాఫీ అయిన రైతులందరూ బ్యాంకులలో పోయి రెండు లక్షల రుణాలు తెచ్చుకోండి, డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడు సోనియమ్మ జన్మదినం నాడు మీ రుణాలన్నీ మాఫ్ చేస్తా అని చెప్పిండాలి మీ అందరూ తెలుసు. ఎక్కడ పోయింది రెండు లక్షల రుణమాఫీ? అదే కాకుండా ఈ రోజు రైతు భరోసా పెడతా కేసీఆర్ గారు పదివేలు ఇస్తున్నాడు, నేను వచ్చిన తర్వాత పదిహేను వేల రైతు బంధు ఇస్తానని చెప్పినాడు. మన కేసీఆర్ ఇచ్చిన పదివేలకే గతి లేదు ముఖ్యమంత్రి గారు ఏనికే, కానీ ఇక పదిహేను వేలు ఏడికెళ్ళి ఇస్తానని నేను ప్రశ్నిస్తున్నాను. మీకు దమ్ము ధైర్యం ఉంటే Revanth Reddy రైతులకు రైతు బంధు వేయి. పదివేల రూపాయలు కేసీఆర్ ఇచ్చిన రైతు బంధు మీ అకౌంట్లో జమ చేయాలి. ఆ రోడ్డు మీద వెహికల్కి దారి ఇవ్వండి, వెహికల్కి దారి ఇవ్వండి, పోనీ వెహికల్ పోనీ. నీకు దమ్ముంటే పదిహేను వేలు భరోసా కింద చెప్తున్నా, ఒకటేసారి పదిహేను వేలు రైతుల అకౌంట్ జమ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా కోచి నుంచి మీకు అందరు కూడా. అదే కాకుండా ఏం చెప్పినారు, మీరెవ్వరు కూడా పెళ్లి చేసుకున్న వాళ్ళందరూ కూడా డిసెంబర్ తర్వాత షాదీ ముబారక్ కానీ కళ్యాణ్ లక్ష్మికి అదనంగా తులం బంగారం ఇస్తానని చెప్పి ఇక్కడ కోచి సభలో హామీ ఇచ్చినారు. Revanth Reddy ఇచ్చినాడు, సోనియా ప్రియాంక గాంధీ చెప్పినది. ఇక ప్రియాంక గాంధీ అయితే Revanth Reddy ఇవ్వకుండా నేను సొంతం తెచ్చిస్తాను. ఎక్కడ పోయింది ప్రియాంక గాంధీ? తులం బంగారం ఎక్కడ పోయింది? అదే కాకుండా ఈరోజు రెండు వేల పెన్షన్ ఇస్తున్నాను, నేను వచ్చినాక నాలుగు వేలు ఇస్తాను. మనం ఇచ్చే రెండు వేలకే గతి లేదు. ఒక నెల ఎగ్గొట్టినారు, జనవరి నెల పెన్షన్ ఎగ్గొట్టింది ప్రభుత్వం. అదే కాకుండా ఈరోజు ఐదు వందలకే సిలిండర్ ఇస్తున్నాడు, రెండు వందలకి యూనిట్ కరెంట్ ఛార్జ్ ఫ్రీ అన్నాడు. ఒక్కరికన్నా వచ్చిందా మీకు? ఐదు వందల సిలిండర్ వచ్చిందా? రెండు వందల కరెంట్ ఫ్రీ వచ్చిందా? యూనిట్ ఫ్రీ వచ్చిందా? రైతు బంధు ఎవరికైనా వచ్చిందా? మరి ఎందుకు ఈ దద్దమ్మ ప్రభుత్వం ఎందుకని ప్రశ్నిస్తా ఉన్నాడు. చేత కాకపోతే, పాలన చేత కాకపోతే దిగిపోవాలి. కానీ ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే ప్రభుత్వం మెడలు వంచి ఈ హామీలన్నీ నెరవేరుస్తామని చెప్పి అందరూ డిమాండ్ చేస్తా ఉన్నారు ప్రభుత్వాన్ని. ఇక చూసినారు Revanth Reddy గారు ఒక ఎమ్మెల్యేగా అధ్వానంగా kodangal తిరుగుతున్నాడు. ఒక ముఖ్యమంత్రి స్థాయి కాదు, ఒక ఎమ్మెల్యే స్థాయిలో వచ్చి మండల్ మండల్ మీటింగ్ పెట్టిండు. సర్వే రిపోర్ట్లన్నీ చెప్తున్నాయి, మహబూబ్నగర్ జిల్లాలో బీఆర్ఎస్ కు BJP కి బీఆర్ఎస్ కే పోటీ ఉన్నది, Congress మూడో స్థానంలో ఉన్నది. మీరు అందరు చూస్తారు రిజల్ట్ వచ్చిన తర్వాత.
సర్వే రిపోర్ట్ల ప్రకారం, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ల ప్రకారం మండల మండల మీటింగ్ పెట్టి నాయకులను పిలుచుకొని స్పెషల్ మీటింగ్ పెడుతున్నంటే మనందరం అర్థం చేసుకోవాలి. ఈ తెలంగాణ ప్రభుత్వం మీద తీవ్ర వ్యతిరేకత వచ్చింది. కర్ణాటకలో ఎనిమిది నెలలకు వచ్చింది, కానీ మన దగ్గర మూడు నెలలకి వ్యతిరేకత వచ్చింది రైతులలో కానీ ప్రజలలో కానీ. మనం చూసినాం, Revanth Reddy ఏం చెప్పిండంటే మంచి మార్పు తీసుకొస్తా అని చెప్పినాడు. మీరందరూ నమ్మినారు. అరే ఇంకా కేసీఆర్ కన్నా ఎక్కువ మార్పు తీసుకొస్తారేమో అని మీరు అనుకున్నారు, ఓటేసి గెలిపించారు. కానీ ఏ మార్పు తెచ్చిండు? సమైక్యాంధ్ర పాలన కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఏ ఉందో ఆ మార్పు తీసుకొస్తా అని చెప్పి మనం నమ్మకం, మీరందరూ నమ్మకం ఓటేసినారు. మళ్ళా మూడు గంటల కరెంటు, రాత్రిపూట కరెంటు, బోరు వస్తున్నాయి గ్రామాలలో, బోరు వేస్తున్నారు. ఐదేళ్ళకి ఒక బోరు రాలే కరెంటు.
మంచిగా బ్రతకాలంటే, మన చేన్లు మంచిగా ఉండాలంటే, కరెంటు మంచిగా ఉండాలంటే, మన పంటలు కొనాలంటే ఇవాళ కేసీఆర్ గారిని మళ్ళీ కారు గుర్తు ఓటేసి మళ్ళీ తెచ్చుకుందాం. ఇవాళ Congress ప్రభుత్వం వచ్చింది, చేతగాని హామీలు ఇచ్చి అసలు వాళ్ళు ఏమనుకున్నారంటే మేము వచ్చేది లేదు పోయేది లేదు, హామీలను వదిలిపెడదాం. ఆరు హామీలు ఇచ్చి ఇలా ఒక్క హామీ మాత్రం బస్సులా ఎక్కి తిప్పుతున్నాడు. అది ఎంతవరకు మంచి జరుగుతున్నదో మీ ఇక్కడ అందరూ ఆలోచన చేసుకోండి. బస్సు తిప్పటం లేరా? ఇవాళ మీ దగ్గర పది రూపాయలు లేవా బస్సులు తిరగడానికే? కేసీఆర్ గారి పరిపాలనలో ఇన్ని స్కీముల వల్ల వ్యవసాయం మంచిగా అన్ని విధాలుగా నడిచి కరెంట్ ఇచ్చి, నీళ్ళు ఇచ్చి, రైతు బంధు ఇచ్చి ఇవాళ ఎంత గొప్పగా చేసిన నాయకుడు కేసీఆర్ గారు. మనం ఇవాళ ఇంతకుముందు ఏముంటుండే, ఎక్కడో పంటలు తీసుకుపోయి ఏ అర్చనలు తీసుకుపోయి పంటలు మనం అమ్ముకొని వస్తుంది. ఇప్పుడు కేసీఆర్ గారు పరిపాలనలో పది సంవత్సరాల లోపల ఒక స్వర్ణయుగం లాగా రైతులకు నడిచిందా నడవలేదా ఒక్కసారి ఆలోచన చేసుకోండి. కరెంట్ ఇచ్చి, నీళ్ళు ఇచ్చి, రైతు బంధు ఇచ్చి పండిన పంటలను కూడా మళ్ళీ ప్రభుత్వమే కొని ఇవాళ మన అకౌంట్లోకి వచ్చాయి. అంటే పంట పండించే పంట అమౌంట్ అకౌంట్లో వాడడము, ఇటు రైతు బంధు అమౌంట్ వాడడం ఏ విధంగా ఉన్నదో ఒక్కసారి తిరిగి ఆలోచన చేసుకోండి మీరు. అదే ఇవాళ ఏదైతే ఈ సమైక్య ఆంధ్రప్రదేశ్ లో ఉన్నప్పుడు మన ఆంధ్రప్రదేశ్ మొత్తం వడ్ల పంట అరవై మూడు లక్షల మెట్రిక్ టన్నులు మాత్రమే కేసీఆర్ గారి యొక్క ఫలితాల వలన, స్కీమ్ల వలన, మంచి కరెంటు వలన, రైతు బంధు ఇచ్చిన పరిస్థితుల్లో కూడా మన తెలంగాణ కేవలం మన తెలంగాణ రాష్ట్రమే ఇవాళ మూడు కోట్ల మెట్రిక్ టన్నులకు వెళ్ళిపోయింది మన ఎలక్షన్స్ కంటే ముందు. ఒక్క పని నిజమా కాదా? ఇది మీ మనమన్న విషయం కాదు. ఏదైతే కేంద్ర ప్రభుత్వ ఆహార సంస్థ అన్న విషయం ఇది పేపర్కి వచ్చింది. మూడు కోట్ల మెట్రిక్ టన్నుల స్థాయికి తెచ్చిన నాయకుడు మన కేసీఆర్ గారు.
నిరంతరం ఈ ప్రాంత అభివృద్ధి గురించి పాటుపడినటువంటి మాజీ శాసనసభ్యులు పట్టణ నరేందర్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరాలుగా పార్లమెంట్ సభ్యునిగా ఉండి ఒక సౌమ్యం సౌమ్యంగా మంచి పేరు తెచ్చుకొని అందరితో కలిసిమెలిసి ఉండి ఆ విషయాలు కృషి చేసి ఇప్పుడు మన అభ్యర్థి అయినటువంటి పెద్దలు మన శ్రీనివాస్ రెడ్డి గారికి ఉద్యమకారుడు జెడ్పీటీసీ బైపాల్ గారికి, సోదరుడు మాజీ జెడ్పీటీసీ బాలసింగ్ నాయక్ గారికి, చాంద్ పాషా గారికి, సలీం భాయ్, ఇంకా మా షా చైర్మన్ వెంకటేశ్వర రెడ్డి గారికి. అరే అరే బాబాయ్, ఎందుకు ఎట్టిందా భయమై మొత్తం కూడా ఎక్కడ పోయినా కూడా, ఏడ పోయినా కూడా, ఎవరినైనా కూడా తెలంగాణ రాకముందు ఎట్లా ఉండే, తెలంగాణ వచ్చినాక ఎట్లా ఉండే, తర్వాత వంద వంద రోజుల తర్వాత ఎట్లా ఉంది అనేది ఎవరైనా చెప్తారు. అరే బాబు, బిందె మీద బిందె పెట్టుకుని ఊరు పెట్టుకోవాలి. ఇక మహబూబ్నగర్ నుంచి, అచ్చంపేట నుంచి kodangal వరకు ఎవరు చూసినా కూడా బొంబాయిలను, దుబాయ్లను, పూనాలను మన వాళ్ళు ఉండాల్సిందే, బస్తీలు బస్తీలు ఉండాల్సిందే. ఏ ఇల్లు ఇట్లా కదిలించినా కూడా ఆనాడు పుట్టెడు దుఃఖం.